Hi friends, welcome to MAHI stitching channel. Today class is twenty eight size blouse cutting with body మెజర్మెంట్స్తో. First length చూసుకో, length fourteen, just thirty two, waist twenty eight, neck shoulder కలిపి five inches, arm down six inches, front neck five and half, back neck seven inches, hand length nine inches, hand loose వచ్చి ఫైవ్, ఆర్మ్ లూజ్ వచ్చి fifteen inches. First eighty centimeter cloth తీసుకోవాలి. ఫస్ట్ ఫోర్టీన్ ఇంచెస్ దగ్గర ఓపెన్ సెట్ వైపు ఉంచుకొని క్లోజ్ ఇటువైపు ఉంచుకొని స్టిచ్ బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకోవాలి. First five fourteen inches length పెట్టుకోవాలి. ముప్పు ముప్పావు ఇంచుల దగ్గర పద్నాలుగు ముప్పావు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకొని స్ట్రైట్గా గీత గీసుకో క్లాత్ని సెట్ చేసుకుంటూ సెట్ చేసుకోవాలి. పద్నాలుగు ముప్పై ఇంచుల దగ్గర ఒక స్ట్రైట్గా గీత గీసుకోవాలి. నెక్స్ట్ వేస్ట్ వచ్చి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వచ్చింది. నడుము కొలత నడుము కొలత ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వచ్చింది. దాని నుంచి నాలుగు భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. దాని నుంచి సెవెన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. డాట్స్ కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. Two inches extra cutting extra marking తీసుకోవాలి. టోటల్ టెన్ టెన్ ఇంచెస్ వచ్చింది. అటు కూడా టెన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకొని స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. నెక్స్ట్ నెక్ కోసం షోల్డర్ కోసం ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆర్మ్ డౌన్ సిక్స్ ఇంచెస్ తీసుకోవాలి. ఆర్మ్ డౌన్ ఎవరికైనా సిక్స్ ఇంచెస్ సరిపోతుంది. వేస్ట్ చెస్ట్ వచ్చి థర్టీ టూ ఇంచెస్ వచ్చింది. థర్టీ టూలో నాలుగు భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. దాని నుంచి ఎయిట్ ఇంచెస్ వచ్చింది చెస్ట్ కొలత. థర్టీ టూ ఇంచెస్ అయితే సరిపోతుంది. Two inches extra marking. తర్వాత రెండింటిని కలిపి స్కేల్తో గీత గీసుకోవాలి. నెక్స్ట్ ఒకటి పావు ఇంచుల దగ్గర గీత గీసుకోవాలి. తర్వాత చంక రౌండ్ గీసుకోవాలి. ఆ తర్వాత బ్యాక్ నెక్ వచ్చి సెవెన్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. Total seven and half inches దగ్గర మార్కింగ్ పెట్టుకొని తీసుకోవాలి. నెక్ వచ్చి టూ ఇంచెస్ తీసుకోవాలి. బ్యాక్ నెక్ కోసం టూ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి. ఆ తర్వాత రెండింటిని కలిపి స్ట్రైట్గా గీత గీత గీసుకోవాలి. Then two and half inches పెట్టుకుంటే నెక్ రౌండ్గా వచ్చింది ఫ్రెండ్స్. ఆ తర్వాత బ్యాక్ డాట్స్ కోసం ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకున్నాం కదా, దాన్ని హాఫ్ చేసుకోవాలి. హాఫ్ చేసుకుంటే ఫోర్ ఇంచెస్ వచ్చింది. ఫోర్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టుకొని back neck back length dot length వచ్చి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలి. ఆ తర్వాత సైడ్ జాయింట్ల దగ్గర ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత రెండింటిని కలిపి స్ట్రైట్గా గీత గీసుకోవాలి. తర్వాత కటింగ్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ల దగ్గర half inch cut half inch marking పెట్టుకుంటే బ్లౌజ్ ఫిట్టింగ్ బాగుంటుంది ఫ్రెండ్స్.
బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది. తర్వాత ఎక్స్ట్రా మార్కులు పెట్టుకుని దాని నుంచి ఒక టక్ పెట్టుకోవాలి. బ్యాక్ డాట్స్ దగ్గర ఒక టక్ పెట్టుకోవాలి. బ్యాక్ డాట్ అయిపోయింది. నెక్స్ట్ హ్యాండ్స్ కటింగ్ చేసుకోవాలి.
నెక్స్ట్ హ్యాండ్స్ కటింగ్ చేసుకోవాలి.
హ్యాండ్స్ కటింగ్ని నాలుగు దగ్గర నాలుగు మడతల మీద పెట్టుకోవాలి. చంకలో ఒకవైపే అతుకులు పడేటట్టు చూసుకోవాలి, కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. స్ట్రైట్గా ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవాలి. ఆ తర్వాత వన్ ఇంచ్ హెమ్మింగ్ పట్టి కోసం మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లెంగ్త్ వచ్చి nine and half inches hand length వచ్చి నైన్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకొని హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. Total nine and half inches తీసుకోవాలి. హ్యాండ్ డౌన్ వచ్చి త్రీ ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి. దాన్ని స్ట్రైట్గా గీత తీసుకోవాలి. నెక్స్ట్ టూ ఇంచెస్ దగ్గర హ్యాండ్ షోల్డర్ మార్కింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత hand down seven and half inches దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. దాని నుంచి టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ తీసుకోవాలి. డాట్స్ పెట్టుకుంటూ హ్యాండ్స్ని గీతను గీసుకోవాలి. డాట్స్ పెట్టుకుంటూ హ్యాండ్స్ ముడతలు రాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. హ్యాండ్ లూజ్ వచ్చి five inches five and half inches దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి. నెక్స్ట్ టూ ఇంచెస్ తీసుకోవాలి ఎక్స్ట్రా. ఆ రెండింటిని కలిపి గీత గీసుకోవాలి.
ఏమండి?
నెక్స్ట్ కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఆ తర్వాత చంకలో అతుకుల కోసం ఆ క్లాత్ తీసుకొని చంకగా స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కటింగ్ చేసుకుంటే చంకలో ముడతలు పడకుండా ఉంటుంది ఫ్రెండ్స్. డాట్స్ పెట్టుకోవాలి, ఎక్స్ట్రా మార్క్స్ పెట్టింగ్ చేసాం. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ లోతు కోసం వన్ ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకొని దాని మధ్యలో ఫోల్డింగ్ చేసుకొని four inches three and half inches దగ్గర ముప్పావు ఇంచు ఉండేలా మార్కింగ్ పెట్టుకొని మూడింటిని కలిపి ఒక గీత రౌండ్ గీసుకుంటూ చంక దగ్గర గీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కటింగ్ చేసుకుంటే చంకలో ముడతలు రాకుండా ఉంటాయి friends.
నాకు అసలు సర్ప్రైజ్ ప్లాన్ చేయట్లేదు.
Next front part cutting చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ క్రాస్గా తీసుకోవాలి ఫ్రెండ్స్.
ఎడాపెడా తిరగడానికి మనకు లైసెన్స్ లేదు. మీకన్నా ఎవరైనా చూసారా నన్ను
టూ ఇంచెస్ బ్యాక్ పార్ట్ని ముడతలు టూ ఇంచెస్ బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
అందమైన అమ్మాయితో నన్ను ఎవరైనా చూస్తే జలస్ ఫీల్ అవుతారు.
నువ్వు షాపింగ్కి తీసుకెళ్ళకపోతే నేను ఫీల్ అవుతాను.
క్రాస్గా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎటు అడ్జస్ట్ అయిద్దో క్లాత్ చూసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్ క్రాస్గా.
రేపు నేను ఆఫీస్ నుంచి డైరెక్ట్గా మాల్కి వస్తాను.
ఆ తర్వాత స్కేల్తో స్కేల్ తీసుకొని బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ మీద ఉంచి కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఏమైనా అతుకులు పడితే తర్వాత జాయిన్ చేసుకో స్టిచ్చింగ్ చేసేటప్పుడు జాయిన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
హాయ్.
ఫ్రంట్ నెక్ వచ్చి ఫైవ్ ఫ్రంట్లో లోతు తీసుకోవాలి. సిక్స్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకొని ఆర్మ్ డౌన్ గీసుకోవాలి ఫ్రెండ్స్.
నాకు తెలుసు. ఫస్ట్ రూమ్లోకి ఒక డ్రెస్ తీసుకుని నేను వెళ్తాను. తర్వాత నువ్వు ఒక డ్రెస్ తీసుకుని అదే
నెక్స్ట్ చంకలో లోతు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవాలి ఫ్రెండ్స్.
అంత సర్ప్రైజ్ ఫీల్ అవుతావు.
నెక్స్ట్ ఫ్రంట్ నెక్ వచ్చి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి friends. Two and half inches దగ్గర మార్కింగ్ పెట్టుకొని రెండింటిని కలిపి స్కేల్తో గీత గీసుకోవాలి ఫ్రెండ్స్. ఉక్సులు పట్టీల దగ్గర ఫైవ్ ఉక్సులు కాజాల పట్టీ దగ్గర ఫైవ్ ఇంచెస్ దగ్గర లెంగ్త్ ఉండేటట్టు చూసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ మెయిన్ డాట్ వచ్చి థర్టీన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మెయిన్ డాట్ కోసం టూ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకొని వన్ ఇంచ్ అటు వన్ ఇంచ్ టూ ఇంచెస్ దగ్గర ఒక స్ట్రైట్గా గీత గీసుకోవాలి. రెండింటిని కలిపి మార్కింగ్ చేసుకోవాలి friends curves.
ఈ రోజు నుంచి నీ కేసు వదిలేస్తున్నా. ఓడిపోతాం కాబట్టి.
Thank you friends.